విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీదు ఎదురుగా, బోసుబొమ్మ centre, Jangareddygudem. Phone number 9912005889.
Smart TV న్యూస్కి స్వాగతం. జంగారెడ్డిగూడెంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో వ్యక్తి మొండెం నుండి తల తెగిపడడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో బుధవారం చోటు చేసుకుంది. తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారిపై భార్య, భర్త ఇద్దరు ద్విచక్ర వాహనం మీద వెళ్తుండగా స్థానిక పారిజాతగిరి ఆలయం సమీపంలో అతి వేగంతో వచ్చిన లారీ వెనుక నుండి ఢీకొట్టింది. దీంతో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న భార్య భర్తలు ఇద్దరు లారీ కింద పడిపోవడంతో భర్త సంఘటన స్థలంలోనే మృతి చెందగా భార్యకు తలకు బలమైన గాయం కావడంతో జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రదేశంలో అనేక ప్రమాదాలు జరిగి చనిపోయిన సంఘటనలు జరిగాయని పోలీసులు భారీ గేట్లు పెట్టి ప్రమాదాల బారి నుండి కాపాడాలని ప్రయాణికులు, స్థానికులు కోరుకుంటున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రమాదం అనంతరం ఈ ప్రాంతంలో ఎస్ఐ జబీర్ భారీ గేట్లు ఏర్పాటు చేశారు.
అన్నోన్ పేషెంట్ అని ఎంటర్ చేయండి. తర్వాత అడ్రస్ అదే చెప్తున్నారు. వీళ్ళ దగ్గర ఆధార్ కార్డు అట్లా కూడా ఏం లేదా?
ఇది పోలీస్ వాళ్ళు పర్సన్ ఫోన్.
ఒకసారి మాన్యువల్గా బీపీ కట్టండి అమ్మా.
అన్నీ పెడుతున్నారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ డీసీహెచ్కి, కమిషనర్కి పెట్టాలంట.